Hi friends, Swathi sisters welcome. అందరూ బాగున్నారా? ఏంటా మొత్తం ఆడవాళ్ళంతా గ్యాంగ్ అంతా ఒక చోట చేరారు అని అనుకుంటున్నారా? లేదండి, మేము ఒక చోటకి వెళ్ళాము. అది మీకు ఇది చూస్తేనే అర్థమైపోద్ది అని అనుకుంటున్నాను. చాలా మందికి అర్థమైపోయి ఉంటదండి ఇప్పటికి. ఏంటంటే నేను డ్వాక్రా మీటింగ్కి వెళ్ళామండి. నేను, శాంతి, మొత్తం మా డ్వాక్రా గ్రూప్లో సగం పైగా అందరూ మా ఫ్యామిలీ మెంబర్సే. ఇప్పుడు ఇంకా డ్వాక్రా మీటింగ్ ప్రతి నెల పెట్టుకుంటామండి. ఏదో ఒక డేట్కి పెట్టుకొని గ్రూప్ ఫోటో అయితే తీసుకొని మేడంకి అయితే సెండ్ చేయాలండి. అందువల్ల ప్రతి నెల కూడా మేము మీటింగ్ అయితే పెట్టుకుంటాం. ఇగోండి మా 10 మంది గ్రూప్ సభ్యులు. ఇంకా ఇందులో ప్రతి సంవత్సరం లోను, ప్రతి సంవత్సరం కాదండి, లోన్ 3 ఇయర్స్కి ఒకసారి తీసుకుంటాం. లోన్ తీసుకునేటప్పుడల్లా కూడా ప్రెసిడెంట్, సెక్రటరీ అయితే మారుతూ ఉంటారండి. ఎవరైతే మారుతారో వాళ్ళు డబ్బులు అయితే కడతారు. ఇంకా ఏంటంటే అందరం మేమే కాబట్టి ఎవరైతే బ్యాంక్కి వెళ్ళి కట్టగలరో వాళ్ళకి కడతాం, వాళ్ళకి ఇస్తామండి. కానీ డ్వాక్రాలో అయితే చాలా కొన్ని కొన్ని చోట్ల గ్రూపుల్లో అయితే కొన్ని ఇబ్బందులు అయితే జరుగుతున్నాయి. దేవుడి దయ వల్ల అయితే మా గ్రూప్కి ఇప్పుడు వచ్చి ఎటువంటి ఇబ్బంది లేదండి. అందరూ చాలా మంచి వాళ్ళే. అందరూ ఒక మాట మీద ఉండి మేము గత ఇప్పటికి 10 సంవత్సరాల నుంచి కూడా గ్రూప్ నడుపుతున్నామండి. నా మ్యారేజ్ కంట ముందు నుంచే అమ్మ వాళ్ళు ఉన్నారు. తర్వాత నా మ్యారేజ్ అయ్యాక నేను జాయిన్ అయ్యాను. తర్వాత చెల్లి జాయిన్ అయింది. తర్వాత మా తోటికోడళ్ళు, ఇంకా అలా ఒకరు ఒకరు అన్నమాట. ఇంక అందరూ కూడా చాలా మంచిగా ఒకరి తర్వాత ఒకరు ఎవ్వరు ఇబ్బంది పెట్టరండి. ఎవరైనా సరే 5వ తారీఖు లోపే డబ్బులు ఇచ్చేస్తారు. జాగ్రత్తగా ఒకరు కలెక్ట్ చేసి పట్టుకెళ్ళి ఇచ్చేస్తారండి. బ్యాంక్ కట్టేస్తారు. మాకు లోన్ తీసుకోవడం అంతే చక్కగా ఉంటుంది. లోన్ గ్రూప్ మెయింటెనెన్స్ అంతా కూడా బాగుంటుంది. అలా ప్రతి నెల ఎవరో ఒకరు ఇంటి దగ్గర అయితే మీటింగ్ పెట్టుకుంటామండి. పెట్టుకొని గ్రూప్ ఫోటో అయితే తీసుకుంటాము. ఇంకా మీ ఇంట్లో ఎవరైతే మీ ఇంట్లో మీరైతే తీసుకున్నారా, డ్వాక్రాలో మీరున్నారా? కంపల్సరీ డ్వాక్రా గ్రూప్ అన్నది ఇప్పుడు కామన్ కదండి. డ్వాక్రా గ్రూప్ అయితే కంపల్సరీ మహిళలందరికీ కూడా మనకి ఇది ఒక అలవాటు అయిపోయింది కదండి. ఇంకా వచ్చినప్పుడే అందరూ కూడా సంతకాలు కూడా పెడతారండి బుక్స్లోని. అంటే ఒక్కొక్క నెల మిస్ అయిన వాళ్ళు వాళ్ళు ఉంటారు కదండి, ఏమైనా కొన్ని కారణాల వల్ల వాళ్ళందరం కూడా సంతకాలు పెట్టి బుక్ అంతా కూడా అప్ టు డేట్గా రాసుకొని ఉంచుకుంటామండి. ఈసారి అయితే మటుకు మా గ్రూప్లో ప్రెసిడెంట్, సెక్రటరీ శాంతి, మా అత్త అండి లక్ష్మత్త. అలా కిందటిసారి అయితే నేను ఇంకొక మేడము, అలా ఒక్కొక్కరు మారుతూ ఉంటారండి. ఇద్దరిద్దరిని మారుస్తూ ఉంటారు. ఇంకా అది ఐదు అయ్యేసరికి 12 అయిపోయిందండి. ఇంకా 12 అయిపోయింది కదా, ఇంకా గబగబా షాప్కి రావాలని చెప్పి ఇంకా అక్కడి నుంచి అలా డైరెక్ట్గా షాప్కి వచ్చేసానండి. ఇంకొకరు ఒకరు కూడా వెళ్ళిపోయారు. ఇంక ప్రతి నెల కూడా ఆర్పి మేడంకి అయితే మనం తీసుకున్న గ్రూప్ ఫోటో అయితే సెండ్ చేయాలండి. అందువల్ల ప్రతి నెల ఏదో ఒక టైంలో అందరికీ కొంచెం టైమింగ్స్ ఉంటాయి కదండి, అందరికీ ఏ రోజు అవైలబుల్గా ఉంటుందో ఆ రోజు అయితే మీటింగ్ మటుకు కంపల్సరీ పెట్టుకుంటాము.
గ్రూప్ అయితే మటుకు చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయాలండి. నమ్మకంగా ఉన్న వాళ్ళ చేత మనం డబ్బులు కూడా కట్టించుకోవాలి బ్యాంక్కి. ఇది ఆషామాషి కాదు కదా, 9 లక్షలు 10 లక్షలు మ్యాటర్ కదండి. ఇందులో ఒకరు దెబ్బేసినా సరే మిగతా వాళ్ళందరూ కూడా నష్టపోతారు. అందువల్ల చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. మేము అందుకే గ్రూప్లో సభ్యులను పెట్టుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి పెట్టుకోవాలండి. ఎవరిని పడితే వాళ్ళని పెట్టేసుకున్నా వాళ్ళు కనుక లోన్ తీసేసుకొని వాడేసుకున్నాక కట్టనంటే కనుక మనమే ఇబ్బంది పడాలి. ఆ బాధ్యత కూడా మనమే తీసుకోవాలన్నమాట. అందువల్ల మా గ్రూప్లో ఒక్కలైనా ఎవరైనా తీసుకోము అని అన్న పక్షంలో ఆ డబ్బులు ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇస్తామండి. వాళ్ళు ప్రతి నెల వాళ్ళ డబ్బులు ఎంత అయితే పడతాయో సభ్యులకి అలా వాళ్ళు కట్టేసుకుంటారు. ఇంక ఇది ఇలా అయింది కదండి. నేనైతే షాప్ దగ్గరికి వచ్చేసాను. ఇంకా షాప్ అంతా క్లీన్ చేసుకోవడం అయితే ఉంటది కదండి. ఇంక ఇదంతా తుడుచుకొని మిషన్ అది క్లీన్ చేసుకోవడం అయితే కొంచెం ఉంది ఇవాళ. ఇంకెలా 12 అయిపోయింది కదండి. ఇంక వర్క్ అయితే మటుకు ఎక్కువ ఏం చేయలేము. అందువల్ల ఉన్న కాడికి అంతా కూడా దులిపేసుకొని శుభ్రంగాన మిషన్ అయితే క్లీన్ చేసుకోవడం ఉంది. ఇంకా శనివారాల పూట, సోమవారం వారాలు కాని రోజులైతే ఇంకా పై పై బూజులు అవి ఏమైనా ఉంటే దులిపేయడం, ఇంకా తుడడం. మా షాప్ అయితే చూసారు కదా, విత్తు చాలా చిన్నదండి, వెడల్పు తక్కువ పొడవు తక్కువ. అందువల్ల మాకు కుర్చీ పడితే ఇంకొకరు వెనకాతల నడ్డానికి అవ్వదండి, అంత చిన్నదిగా ఉంటది. ఇంకైతే మటుకు మేము రోడ్డు పాయింట్ కదా, కొంచెం ధూళి అదైతే మటుకు చాలా ఎక్కువ వచ్చేస్తుందండి. పక్కన ఎవరు కర్రలు పొయ్యి అది పెట్టుకున్నా సరే డస్ట్ అయితే మటుకు చాలా ఎక్కువ ఉంటది. అందువల్ల ఎప్పటికప్పుడు నేను కవర్లలో పెట్టేస్తూ ఉంటాను. ఇంకైతే ఇంక మొత్తం ఈ రోడ్డు మీద కూడా అంతా క్లీన్ చేసేసుకున్నాక ఇంకా మిషన్ అయితే మటుకు కొంచెం ఆయిలింగ్ చెక్ చేయడం ఉందండి. మీకు ఎవరికైనా జాక్ మిషన్ గురించి కానీ ఏమైనా సలహాలు కావాలంటే కనుక చెప్పండి. మీరు ఫస్ట్ టైం కానీ మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు చాలా హెల్ప్ అవుతుంది. ఇదేంటంటే మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇది ఇలా అవగానే మీకు ఇప్పుడు జాక్ మిషన్ ఉంది ఆయిలింగ్ చెక్ చేయడం చూపిస్తానండి. అది కూడా వీడియో మీకు సపరేట్గా కూడా చేస్తాను. అది కూడా మా ఫ్రెండ్స్ కూడా అడుగుతున్నారు. ఇంకా మీకు ఆ ఆయిలింగ్ అది చెక్ చేయడం కూడా ఇంకా ప్రెసెంట్ అయితే నేను ఆయిల్ తేలేదు, ఉన్న ఆయిల్నే క్లీన్ చేయడం చూపిస్తున్నాను. మీకైతే మటుకు వారానికి ఒక్కసారైనా సరే మిషన్ అయితే మటుకు పైకి ఎత్తాలండి. ఈజీగా వారం వారం అయితే డస్ట్ అయితే ఫుల్గా వెళ్ళిపోద్దండి. అందులో మనం కటింగ్ చేసిన రద్దు, దాని తాలూకా చిన్న చిన్న పీసెస్, స్టోన్స్, బ్లౌజ్ మోడల్స్ అన్నీని. ఇంకా శాంతి అయితే నిన్నే ఫాల్స్లు అన్నీ తెచ్చి తడిపేసిందండి. ఇంకా తడిపిగానే అన్ని చుట్టేసి మేమైతే డైరీలో కానీ బుక్స్లో కానీ పెడతాం, ఏంటంటే సాఫ్ట్గా అవుతాయని. ఇంకా అది అవగానే ఇవన్నీ కూడా ఒక కవర్లో పెట్టేసుకుంటే నెక్స్ట్ ఫాల్స్లో వేసుకునేటప్పటికి ఇబ్బంది అవ్వదు కదండి. అందువల్ల ఇంక లైనింగ్లకి వెళ్ళినప్పుడే మొత్తం అన్నీ కూడా ఒకసారే తెచ్చేసుకుంటాము. ఇంక ఇది ఇలా అవగానే నిన్న ఒకరు కస్టమర్స్ వచ్చారండి. చిన్నది ఈ ఫ్రాక్ చూస్తేనే భలే ముద్దుగా ఉందండి. అంత చిన్న పాపకి ఒక బ్లౌజ్ పీస్ తీసుకొచ్చారండి. దాన్ని నేను ఫ్రాక్ కుట్టాలంట. ఓకేనండి కుడతాను అని అన్నాను. ఇంకా ఈ ఫ్రాక్ అయితే చెప్తున్నానండి శాంతికి, ఇంత చిన్న ఫ్రాక్ కుట్టాలి. చాలా రోజుల కిందట మా ఆయన వాళ్ళ ఓనర్ గారికి పాప పుట్టిందండి. ఆ షోరూంలో ఓనర్ గారికి వాళ్ళకైతే పట్లంగా కుట్టానండి. కంచిపట్టుతోని కంచిపట్టు పట్లంగా బిట్ అయితే కుట్టాను అప్పుడే పుట్టిన పిల్లకి. ఇంకా రోజుల పిల్లలకి నాకైతే చాలా బాగా అనిపించింది. మళ్ళీ చాలా రోజుల తర్వాత చిన్నపిల్లలది అయితే వచ్చేయండి. ఇంక ఇది ఇలా అవగానే మిషన్ అంతటిని హెడ్ ఎత్తి మొత్తం క్లీన్ చేయడం అయితే మీకు చూపిస్తానండి. అంటే ప్రాపర్గా అయితే మీకు కామెంట్ చేస్తే కనుక ప్రాపర్గా ఇంకా వివరంగా మీకైతే చూపించడానికి ట్రై చేస్తాను. ప్రెజెంట్ ఇప్పుడు ఏంటంటే కొంచెం క్లీనింగ్ అయితే మీకు చూపిస్తానండి. దీనికి కూడా నేను ఇంకో వీడియో చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. ఇంక మొత్తం మిషన్ అంతా కూడా ఖాళీ చేసుకున్నాం కదా, అందులో మాది రోడ్డు పాయింట్ కదండి, డస్ట్ అయితే చాలా ఎక్కువ ఉంటుందండి. ఇంక మిషన్ అయితే మటుకు మనం బ్యాక్కి మనకి అక్కడ కబోర్డ్ రాడ్ ఇస్తాడండి, సపోర్ట్ రాడ్డు. ఆ సపోర్ట్ రాడ్కి అయితే మిషన్ని వెనకకి వంచాలండి. వెనక్కి వంచుకుంటే మనం ఎంత రోజు తుడిచినా సరే ధూళి అయితే ఎక్కువ ఉంటుందండి. బయట నుంచి వచ్చే ధూళి సగం అయితే మనం కటింగ్ చేసే ధూళి అయితే అది కనిపించిన ధూళి అండి, అది చాలా డస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇంక ఇది ఇలా అవగానే ఇంక ఇప్పుడు మీకు హెడ్ అయితే ఎత్తి ఆయిల్ చెకింగ్ ఏ రకంగా చేయాలన్నది కూడా చూపిస్తాను. ఇందులో మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తానండి. ఇందులో ఈ జాక్ మిషన్స్ వాడిన వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది, కొత్త వాళ్ళకైతే చెప్తున్నానండి, తెలియని వాళ్ళకి. ఇదేంటంటే హెడ్ ఎత్తేటప్పుడు కానీ మనకి డౌన్ చేసేటప్పుడు కానీ పాయింట్ ఉంటుందండి. పాయింట్ జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా చూసుకున్నాక మనం మొత్తం క్లీనింగ్ అయితే మటుకు కంపల్సరీ వారానికి ఒకసారి అయితే పెట్టుకోవాలండి. రోజు క్లీనింగ్ చేసిమని నేను చెప్పనండి, కానీ వారానికి ఒకసారి అయితే మటుకు కంపల్సరీ క్లీనింగ్ అంటూ చేయాలి. ఎందుకంటే మనం ఇంత కాస్ట్ పెట్టి మిషన్ తీసుకునేటప్పుడు దానికి తగ్గట్టుగా మెయింటెనెన్స్ కూడా చేయాలి కదండి. మీకు మెయింటెనెన్స్ అంటే ఎక్కువ ఉండదండి. మనం 3 స్క్రూస్ ఉంటాయండి, ఆయిల్ వెళ్ళని స్క్రూస్. ఆయిల్ అనేది దానికి అదే తీసేసుకుంటుందండి. ఏ పార్ట్స్కైనా థ్రెడ్ ద్వారాగా దాని ఆయిల్ అదే మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది. మీకు చూసారా మిషన్ ఎత్తేసరికి, ఇది మీకు శాంపిల్ చూపిస్తున్నానండి. ఓన్లీ ఇది మిషన్ ఎత్తి హెడ్ మీకు చూపిస్తున్నాను. హెడ్కి ఇప్పుడు నేను చేయి పెట్టాను చూడండి, ఆ లైను అవతల లైన్కి చిన్న దారపు కోసలు ఉంటాయండి. అదేంటంటే మీకు కటింగ్ చేసిన రద్దు అంతా ఉంటుంది కదండి, చిన్న చిన్న రద్దు కట్ చేస్తాం కదా, అదంతా మిషన్లోకి వెళ్ళిపోద్దండి. అదిగోండి చూసారా ఎడ్జ్కి ఎలా ఉందో, ఆ బెల్ట్ దగ్గర చిన్న చిన్న స్టోన్స్, సూదులు అలాంటివి అందులోకి స్లిప్ అవుతూ ఉంటాయి అన్నమాట. చూసారు దారపు కోస అంత చిన్న నూగు ఉంటుందండి. మనం వర్క్ చేసిన దాన్ని బట్టి కొన్ని కొన్ని బ్లౌజెస్ అయితే ఎక్కువ నూగు వెళ్ళిపోద్దండి. కొన్ని బ్లౌజెస్ కాటన్ అనుకోండి అంత ఎక్కువ వెళ్ళదు. అయినా సరే డస్ట్ చూసారు ఎంత ఉందో. నేను మొన్న వారమే క్లీన్ చేశాను. వారం వారం అయితే మటు కంపల్సరీ క్లీన్ చేయాలండి. ఇంకా మార్కింగ్ పీసెస్ అని ఇవని చిన్న చిన్న పీసెస్ అయితే వెళ్తాయండి. అందులో మనం షాప్లో ఉన్నప్పుడు ఈ పిల్లలు కూడా వస్తారు కదా, అది గెలకడం ఇది గెలకడం చేస్తారు కదా, కంపల్సరీ పార్ట్స్ అయితే మటుకు చెక్ చేసుకోవాలండి. దానికి చిన్న సూది పెట్టి చూసారా బుట్ట దగ్గర చేత్తో ఇలా తీసేసరికి ఎంత డస్ట్ అయితే వచ్చిందో. అది మనం కుట్టేటప్పుడు ఫ్యాబ్రిక్ తాలూకు డస్ట్ ఉంటుందండి. ఆ డస్ట్ కూడా చాలా జాగ్రత్తగా మనం క్లీన్ చేసుకోవాలి. మనకి ముఖ్యంగా ఈ డస్ట్ వదిలేయడం వల్ల ఏమవుతుందంటే, మీకు ఈ సైడ్ చూసారా చిన్న వైర్తో మోటార్లా కనిపిస్తుంది చూసారా, దాని ద్వారాగా ఆయిల్ లాక్కుంటుంది మిషన్ అంతా. ఆ లాక్కోవడంలోని మనకి ఈ డస్ట్ కానీ మనం క్లీన్ చేయలేదనుకోండి, ఆ మోటార్లోకి వెళ్ళింది అనుకోండి స్టక్ అవుతుంది. అప్పుడు మనకి టీ వడకట్టుకునేటప్పుడు నెట్ ఎలా ఉంటుందో ఆయిల్లో డస్ట్ ఏమన్నా నెట్ అక్కడితో ఆఫ్ చేస్తుందండి. అందువల్ల మనం చాలా జాగ్రత్తగా మొత్తం డస్ట్ అంతా బౌల్లోకి లాగేసుకోవాలి. ఇది మేము కంపల్సరీ కింద బౌల్ కూడా వచ్చేస్తుందండి. హెడ్ ఎత్తాలంటే మటుకు కంపల్సరీ ఒక 40 కేజీలు బరువు ఉంటుందండి. ఒక 40 కేజీలు 50 కేజీలు బరువు ఉంటుందండి హెడ్. జాక్ మిషన్స్ వాడిన వాళ్ళకైతే తెలుస్తుంది. ఆ కిందన చూసారా మీకు ఆ మిషన్లా ఉంది, వైర్తో పాటును మోటారు, అందులోంచి మొత్తం అన్ని పార్ట్స్కి ఆయిల్ దాని అంతటా అదే తీసుకుంటుందండి. మనం చిన్న మిషన్లకి ఆయిల్ వేస్తామా, అలా అవసరం లేదు దీనికి, దాని అంతటా అదే లాక్కుంటుంది అన్నమాట. అందువల్ల మనం చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఆ నెట్ దగ్గర కూడా చూసారా మీ చిన్న చిన్న ధూళి ఉంటది. మీకు సూత్తో కానీ చిన్న పుల్లతో కానీ మొత్తం అదంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఎంత జాగ్రత్తగా తీస్తే మనకి అక్కడ అంత డస్ట్ అన్నది లోపలికి పట్టకుండా ఉంటదండి. మనం ఎంత మనం తీసినా సరే చిన్న చిన్నది ఆ బుట్టల దగ్గర వాటి దగ్గర అయితే ధూళి అయితే మటుకు ఉంటదండి. అందువల్ల మనం వారం వారం చెక్ చేసుకోవడం వల్ల అంత డస్ట్ అయితే పేరుకుపోదు. నాకు సూది అయితే ఇన్నాళ్ళు పెద్ద సూది ఉండేదండి, పిల్లలు అయితే ఎక్కడో పడేశారు. ఆ సూదితో అయితే మటుకు పెద్ద సులువుగా పట్టుకోవడానికి అయితే మనకు ఆయిల్ అప్పటికే మనకు ఫుల్గా ఆయిల్ అంటుతుంది కదండి చేతికి. అక్కడ బుట్ట ప్లేస్లో 2 స్క్రూస్ మటుకు ఆయిల్ వెళ్ళదండి. ఆ పాయింట్ అయితే మటుకు మీరు కంపల్సరీ తెలుసుకోవాలి. ఆ 2 పాయింట్స్కి మీరు ఆయిల్ ఇవ్వాలన్నమాట. మిగతా అన్నిటికీ ఆయిల్ అయితే అదే తీసుకుంటది. ఇంకా అక్కడ బెల్ట్ నేను తీసాను కదండి, బెల్ట్ అయితే సపోర్ట్కి మటుకు కంపల్సరీ ఇవ్వాలి. డస్ట్ అంతా చూసారా చేత్తో తీస్తే ఎంత వచ్చిందో. అలా ప్రతి మీరు వారం వారం కూడా డస్ట్ అంతా కూడా చేత్తో మొత్తం తీసుకొని క్లీన్ చేసుకోవాలన్నమాట. నాకు ఆయిల్ అయితే మటుకు ఇంకా సెకండ్ గీత దాటలేదండి. అది ఫస్ట్ గీత చూసారా, ఫస్ట్ వన్ సెకండ్ వన్ 2 లైన్లు కనిపిస్తున్నాయి. ఆ ఫస్ట్ గీత దాటి సెకండ్ గీతకు వస్తుందండి, అది ఇండికేషన్ చూపిస్తుంది మనకి. ఆ సెకండ్ గీత కూడా దాటితే ఆయిల్ తగ్గిపోతుంది, మనం మళ్ళీ ఆయిల్ ఫిల్ చేయాలని మనం చూడాలండి. ఎందుకంటే సెకండ్ గీత కూడా దాటాక మనం వెంటనే ఏంటంటే మిగతా ఆయిల్ అంతా అక్కడ చూడండి రౌండ్గా కనిపిస్తుంది కదా మనకి కిందన, అది అయస్కాంతం అండి. అక్కడ అయస్కాంతం తీస్తే స్క్రూ ఉంటది. ఆ స్క్రూ ఇప్పుకుంటే కింద మనం బాటిల్ పెట్టుకుంటే మొత్తం ఆ ఆయిల్ అంతా కూడా బాటిల్లోకి వచ్చేస్తుంది, వేస్ట్ ఆయిల్ అంతా కూడా. మీకు చూసారా పుల్లతో తీస్తుంటే ఆయిల్లో కూడా కొంత అయితే మటుకు డస్ట్ అయితే వెళ్తదండి. ఇంకా అది కూడా మొత్తం అంతా క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసుకున్నాక చూసారా మీకు అందులోంచి లాగుతూ ఈ ఫ్యాబ్రిక్ లోంచి చూసారా థ్రెడ్ ఎలా వస్తుందో, అదే మోటార్లోంచి. అలా ఎప్పుడు కూడా ఎక్కువ డస్ట్ వెళ్ళకుండా చూసుకోవాలండి. మీకు ఇదంతా కూడా వివరంగా అర్థమైంది అనుకుంటున్నాను. ఏమాత్రం అర్థం కాకపోయినా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.